Hi Mona TV Telugu viewers. మరి ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం, ఏ యూట్యూబ్ చూసినా ఏ రీల్స్ చూసినా కూడా ఆడవాళ్ళు వేసుకున్న వస్త్రధారణ గురించి మాట్లాడుతున్నారు. ఎవరో ఏదో కామెంట్ చేశారు ఆడవాళ్ళ కోసం, అంటే నిండుగా బట్టలు వేసుకోమన్నందుకు కూడా తప్పైపోయింది అని మనం చాలా స్క్రోల్ అవుతున్నాయి, రోల్ అవుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. యాక్చువల్గా నేనేమంటారంటే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉందండి. మనం ఏం వేసుకోవాలి, ఏం తినాలి, ఎక్కడ నించోవాలి, ఎప్పుడు నవ్వాలి అన్నది అందరికీ తెలుసు. అందరికీ ఆ స్వేచ్ఛ ఉంది, అవగాహన కూడా ఉంది. కానీ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కదా, అంటే ఎక్కడ ఏం వేసుకోవాలో కూడా కొంతమందికి తెలియట్లేదేమో అనిపించింది అనమాట. అంటే ఆడవాళ్ళు అన్నప్పుడు మనల్ని ఒక అంటే మన ఇండియాలో ఆడవాళ్ళని నిజంగా చెప్పాలంటే నెత్తిపైన పెట్టుకొని చూసుకుంటారు. అందరూ అన్నను, బట్ రెస్పెక్ట్. ఇప్పుడు మనం బస్సులో ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, ఆడవాళ్ళకి సీట్ ఇవ్వండి, మగవాళ్ళు ఇవ్వండి అంటారు. ఎందుకు? Because they give respect to ladies. ఎక్కడికైనా మనం క్యూలో నిలబడ్డాం అనుకోండి, మగవాళ్ళు ముందుంటే మీరు వెళ్ళండి అమ్మా అంటారు. ఎందుకంటారు? That is respect. మనకంత రెస్పెక్ట్ ఇస్తున్నారు అంటే కారణం ఏంటి? Because of our dressing style and మనకి వాళ్ళ మనసులో ఉన్న రెస్పెక్ట్, దానికోసం ఆ రెస్పెక్ట్ ఇస్తున్నారు. సో మన రెస్పెక్ట్ని మనం నిలబెట్టుకోవాలా లేకపోతే పడేసుకోవాలా? మీరు ఆలోచించండి ఒకసారి. అంటే మనం వేసుకునే బట్టలు ఎలా ఉండాలంటే అవతల వాళ్ళకి చూసి అబ్బా లక్ష్మీదేవిలాగా ఉంది అంటే నిండు బట్టలు వేసుకుంటే లక్ష్మీదేవి అని అనరండి. వేసుకునే పద్ధతిలో వేసుకుంటే డెఫినెట్గా వాళ్ళకి చేతులెత్తి దండం పెడతారు. మనం పుట్టినప్పుడు ఎలా ఉన్నామో పెరిగాక కూడా అలాగే ఉండాలంటే సాధ్యపడుతుందా? సాధ్యపడదు. ఓకే, మనం పుట్టినప్పుడు ఎలా ఉన్నామో అలా ఎప్పుడు సాధ్యపడుతుంది? మనం నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు మనం చూసుకోవడానికి, లేకపోతే మనం ఫీల్ హ్యాపీ కావడానికి, అంతేకాని ఇతరుల కోసం కాదు కదా. సమ్మర్ ఉంది, సమ్మర్ ఉంది కదా అనేసి మనము స్లీవ్లెస్ వేసుకుంటాం. Okay, that's right. కానీ ఇంకా సమ్మర్ ఉంది కదా అనేసి మనము ఏం వేసుకోకుండా తిరుగుతామా? బాగోదు కదా. Because we are a human beings and ladies. Ladies అంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు అండ్ చాలా నాజుగ్గా ఉంటారు. వాళ్ళ మైండ్ సెట్ కూడా చాలా, అంటే ఒక గాజు బొమ్మ అనుకోండి మనం లేడీస్. సో అది కింద పడద్దు, దానికి ఏం స్క్రాచెస్ రాకూడదు అనుకుంటే డెఫినెట్గా మనము మన హద్దుల్లో ఉండి మనం వేసుకునే ప్రతి ఒక్కటి, మనం మాట్లాడే పద్ధతి కానివ్వండి, మనం వేసుకునే వస్త్రధారణ కానివ్వండి, చాలా బాగుండాలి అని నా అభిప్రాయం. ఓకే అండి, thank you.